పీటర్ నవారో అనే వ్యక్తి ఇండియా గురించి కొన్ని సీరియస్ కామెంట్స్ చేశారు. ఇండియా మా రూట్లోకి రావాల్సిందే, మోడీ గవర్నమెంట్కి వేరే ఆప్షన్ లేదు అని ఆయన చేసిన స్టేట్మెంట్ ఇప్పుడొక పెద్ద ఇష్యూ అయ్యింది. అంతేకాదు, రష్యా చైనాతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇండియాకు ఫ్యూచర్ మంచిగా ఉండదని ఓపెన్గా వార్నింగ్ ఇచ్చారు. ఈ కామెంట్స్కు ఇండియన్స్ సోషల్ మీడియాలో తమదైన స్టైల్లో గట్టిగా రియాక్ట్ అవుతున్నారు. అసలు ఈ గొడవ ఏంటి? ఇండియా నిజంగా అమెరికాకు లొంగుతుందా, లేక తన స్టాండుపై తాను నిలబడుతుందా? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పీటర్ నవారో ప్రకారం అమెరికా నుండి వచ్చే వస్తువులపై ఇండియా చాలా ఎక్కువ టారిఫ్లు వేస్తోందని, దీనివల్ల అమెరికాకు చాలా లాస్ వస్తోందని కంప్లైంట్. ఆయన కేవలం కంప్లైంట్ చేయడమే కాదు, ఇండియాను డైరెక్ట్గా బెదిరించే టోన్లో మాట్లాడారు. ఆయన చెప్పిన మెయిన్ పాయింట్స్ ఇవి. ట్రేడ్ డీల్స్లో ఇండియా తగ్గాలి. జపాన్, సౌత్ కొరియా లాంటి దేశాలు అమెరికాతో మంచి ట్రేడ్ డీల్స్ చేసుకున్నాయని, అమెరికా మార్కెట్ ఎంత ఇంపార్టెంటో ఆ దేశాలకు తెలుసని నవారో అన్నారు. ఇండియా కూడా ఏదో ఒక రోజు మా దారిలోకి రావాల్సిందే అని చాలా ఎరోగెంట్గా మాట్లాడారు. రష్యా చైనా ఫ్రెండ్షిప్పై వార్నింగ్. ఇండియా ఒకవేళ అమెరికా మాట వినకుండా రష్యా చైనాతో తన ఫ్రెండ్షిప్ను కంటిన్యూ చేస్తే దాని రిజల్ట్స్ చాలా సీరియస్గా ఉంటాయని డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఉక్రెయిన్తో యుద్ధం మొదలైన తర్వాత ఇండియా తక్కువ రేటుకు రష్యా నుండి ఆయిల్ కొంటూ బాగా ప్రాఫిట్స్ సంపాదిస్తోందని విమర్శించారు.